ప్లస్ మైసూర్లో చేసాము త్రీ డేస్. That's it అండి, అంతే.
అంటే it is like దెయ్యం చుట్టూ తిరిగే కాన్సెప్టా? అంటే డెడ్ బాడీస్ని చూపిస్తున్నారు అంటే కాన్సెప్ట్ ఏంటి చెప్పు.
లే అరువు అరువు కాదండి, it's a dark humour. అస్థిపంజరాలను పెట్టి వీళ్ళు బిజినెస్ చేస్తారు. సో that is basically ఏంటంటే ఒక ఐదు స్టూపిడ్స్ కలిపి ఒక కాన్ ఎలా ప్లాన్ చేసి పుల్ ఆఫ్ చేస్తారనే ఇదే కథ అండి. ఓకే, సో these మూవీస్తో ఐదు stupids,
sweet స్టూపిడ్సా?
sweet stupids, intelligent stupids maybe.
ఓ, ఎందుకో ఆయన ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్ అంటుంటే అది మిమ్మల్ని అంటున్నారు అనిపిస్తుంది, కాదా?
నేను అంత ఇంటెలిజెంట్ మేబీ ఫరియా.
ఇంటెలిజెన్స్ ఇద్దరు రాలేదండి.
అయ్యయ్యో, ముగ్గురున్నారు కానీ వాళ్ళేనా?
లేదు, మెయిన్ ఇంటెలిజెన్స్ రాలేదు. జీవన్ అండ్ వంశీ.
అంటే ఇంటెలిజెన్స్ స్క్రిప్ట్ సెలెక్షన్ వైజ్గా ఇంటెలిజెన్స్ అయితే కనిపిస్తోంది మీరు చేసేవన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా, అంటే ఆమ్, కొన్- కొత్తగా రావాలని ట్రై చేయడం అనేది కూడా. సో ఆ వైజ్గా ఇంటెలిజెన్స్ చూపిస్తూ ఉంటారా?
అలా ఏం లేదండి, డైరెక్టర్ ఏం చెప్తే అది చేస్తాను నేను, అంతే.
మ్మ్. అంతే.
అంటే like see, I try to portray character, అది కమర్షియల్గా ఉన్నా ఫుల్ వైబుల్ ఉన్నా కానీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే దాన్ని రియలిస్టిక్గా అప్రోచ్ అవ్వాలనిపిస్తుంది ఏ క్యారెక్టర్ అయినా కూడా. That's how I like personally. నాకు అట్లా రియలిస్టిక్గా యాక్ట్ చేయడం అనేది, అట్లా నేను కొడితే గాల్లో నలుగురు ఎగరటాలు అవన్నీ మనకు పడవు ఎందుకో తెలియదు. సో it didn't feel, నాకు కొంచెం ఆక్వర్డ్ అనిపిస్తుంది, ఏంటి అవసరమా ఫిజిక్స్కి ఆపోజిట్గా వెళ్ళి.
ఏం నచ్చుద్ది అంటే ఎట్లాంటివి నచ్చుతాయి, ఎలాంటి క్యారెక్టర్స్ చేయడం నచ్చుద్ది?
నాకు
రోడ్ మూవీస్ నచ్చుతాయి, travel
అలా కాదు, travel, yeah, I like
మ్మ్.
like Cast Away films,
travel.
hmm.
like Cast Away ఉంది, వాడు ఒక్కడే ఉంటాడు
That's one of my
మ్మ్.
ఐలాండ్లో, లైక్ అలాంటివి నచ్చుతాయి.
yeah that's one of my favourite film,
ఆ, నిజంగానే
ఫ్రీగా
Castaway.
నచ్చుతాయా?
ఫ్రీగా లొకేషన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చానా?
మ్మ్.
Yeah.
అంత లాజిక్ ఉందన్న విషయం మీరు చెప్తేనే అర్థమైంది.
అందుకే ఇప్పుడు షూట్ పర్పస్ అది ఆర్టిస్ట్ టేక్ that privilege అండి.
సీరియస్లీ. అవును hmm.
Sometimes it's blessing for as an artist to even as a director also to go to unseen locations and shoot there.
అవును.
It's blessing to every one of us in the craft అండి.
but మీరు అలా అనుకుంటారండి, బట్ అక్కడ ఏముండదు.